ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన మిత్రులు చాలామంది నాకు మెయిల్ చేశారు. ఏంటంటే, కోరుకున్న కోరికలు నెరవేరాలంటే ఏదైనా చిన్న తంత్రం ఉందా అని అడిగారు. మిత్రులారా, మీ అందరికీ నేను చూపిస్తున్నాను శివలింగాన్ని. ఇది శివుడికి సంబంధించిన విషయం కాబట్టి మీకు తెలియజేయడం కోసం, నేను ఈ ఉపాయం తెలియజేయడం కోసం చెప్తున్నాను. మామూలుగా డైరెక్ట్గా చెప్పేయచ్చు. చాలామంది మిత్రులు నన్ను రిపీటెడ్ క్వశ్చన్ అడుగుతున్నారు. ఏంటంటే చేసిన వీడియోల గురించి అడుగుతున్నారు. చాలా వీడియోలు చేయడం జరిగింది మిత్రులారా, నా వీడియోస్లో చూడండి. కొత్తగా చూసేవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే 10 మంది మిత్రులు షేర్ చేయండి. చాలా చిన్న ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలో మీకు చెప్తాను నేను. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ప్రతి మాసంలోనూ మనకి త్రయోదశి తిథి వస్తుంది. ఆ తిథి నాడు మీరు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత స్వామివారి చక్కగా మీ పేరుతో పూజ చేయించుకోండి. అలాగే అర్చన కూడా చేయించుకోండి. వీలైతే కనుక మీరు అభిషేకం కూడా చేయించుకోండి. చేయించుకొని ఏ రోజున త్రయోదశి తిథి నాడు సాయంత్రం సమయంలో మీరు ఇది చేస్తే ఖచ్చితంగా స్వామివారిని అర్చన చేయడం వల్ల మనకి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చక్కని అవకాశం ఉంటుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో మీరు ఎక్కడైనా సరే నువ్వుల నూనెతో దీపం పెట్టండి. దీపం పెట్టడం వల్ల ఎక్కడ పెట్టాలి? ఆలయ ప్రాంగణంలో. సరే, గుళ్ళో స్వామివారి ముందు పెట్టడానికి అవ్వదు కదా, అది కదా ఇది కదా మీరు చాలా అడగచ్చు. ఆలయ ప్రాంగణంలో నంది దగ్గరైనా సరే, స్వామివారి పక్కన అక్కడ సైడు కూడా గణపతి, అలాగే కుమారస్వామి, అలాగే పాలకులు కూడా ఉంటారు. అక్కడైనా సరే మీరు దీపం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీరు మీ మనసులో ఏ కోరిక అయితే అనుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. చాలా చిన్న తంత్రం. చేయాల్సిందల్లా ఎప్పుడు ప్రతి నెలలో కూడా, అంటే ప్రతి మాసంలో 20 నక్షత్రాల టైంలో త్రయోదశి తిథి నాడు సాయంత్రం టైంలో ఈ పని చేయండి. ఖచ్చితంగా అద్భుతంగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీ మనసులో ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది చేయటం వల్ల మీరు కోరుకునే కోరికలు ఫలితాలు వస్తాయి. ఒక్కసారి చేస్తే సరిపోతుందా? ప్రతిసారి చేయాలా? ప్రతి మాసంలో చేయండి. సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ భగవానుడు మనకి, ఆ శివయ్య మనకి అన్ని పనులు నెరవేరుస్తాడు. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పాత మిత్రులైనా సరే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నామండి రావట్లేదు అంటున్నారు, వాళ్ళు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా నా వీడియోలు చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.